Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో క్లైమేట్ అయితే ఎంత బాగుందంటే ఎండలకు ఉడికి ఉడికిపోయినామా. ఇప్పుడు బాగా చల్లబడింది. పొద్దున పూట ఎంత బాగుంటుందంటే అంత బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మా ఇంటి పక్క నుండే మునగ చెట్టుకు కూడా బాగా పూత వచ్చేసింది, ఇంకా మునక్కాయలు కాస్తాయి. ఇంకా అలాగే చెట్లకు కూడా జీవం వచ్చినట్లు అనిపిస్తుందండి, కొంచెం బాగా బొచ్చరించుకున్నట్టుగా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట చెట్లు అన్నవి. ఈ గోరెంటాకు చెట్లు అయితే అంత పెద్దగా వెడల్పుగా అయిపోయింది, అది కొంచెం చిన్నగా దగ్గరికి కట్టింటే బాగుండేది. వర్షం పడుతూనే ఉందన్నమాట సన్నగా. నిన్న రాత్రి పెద్ద వర్షం పడింది, పొద్దునకి కొంచెం చినుకులు రాలుతూ ఉన్నాయి. బయట అయితే సూపర్గా అనిపిస్తుంది నాకు, చాలా బాగుంది. ఈ ఎండలకి పొద్దున ఏడుకు లేస్తే ఏదో ఎనిమిది తొమ్మిదికి లేచినంత ఎండలు ఉంటుండే, అట్లాంటిది ఇప్పుడు చూడ టైం చూసారా ఎంత అవుతుందో, ఇప్పుడు సెవెన్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. ఆవులు కూడా ప్రశాంతంగా వెళ్తున్నాయి. మోస్ట్లీ మా ఇంటి ముందు ఆవులు ఎప్పుడు కనిపించవు, కనిపించాయంటే సంవత్సరంలో రెండు సార్లు మూడు సార్లు కనిపిస్తాయంతే. చిన్న చిన్న వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంకా నేనైతే స్నానానికి వెళ్దామని వెయిట్ చేస్తున్నా. ఇంతలోపే లక్ష్మికి ఫోన్ చేస్తే రాననింది. తను రానందుకు ఇల్లంతా క్లీన్ చేసుకొని నిన్ననే నేను అంట్లు అవన్నీ కడిగి పెట్టుకున్నా. తను నిన్న చెప్పిపోయింది అనమాట రానని. ఎట్లా రాదు కదా అని ఈరోజు నేను పని మొత్తం చేసేసుకున్నా. ఈ శారీ వచ్చేసి పోయిన సంవత్సరం శ్రావణ మాసం రోజు వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్నా, మళ్ళీ ఈరోజు కట్టుకుంటున్నా అండి. ఇది వచ్చేసి అక్క తీసుకునింది అనమాట. చాలా బాగుంది కదా. అక్కది వచ్చేసి గ్రీన్ కలరు, నాకు ఈ కలర్ ఇష్టం అని చెప్పేసి ఈ కలర్ తీసుకున్నా. దీనికి నేను ప్లెయిన్ క్లాత్ తీసుకొని వర్క్ వేయించాను ఫ్రంట్ బ్యాక్. హ్యాండ్స్కి మాత్రం శారీలో బ్లౌజే కుట్టాను అనమాట, వర్క్ లేకుండా.
అమ్మని అందరినీ తీసి అక్కడ కూర్చోబెట్టాను, కూర్చున్నారు. ఇంక ఇదంతా కూడా మంచిగా నీళ్ళతో ఫస్ట్ తుడుచుకొని తర్వాత కొంచెం లావెండర్ వేసేసి సుగంధం వచ్చేటట్టు మంచిగా స్మెల్ వచ్చేటట్లు లావెండర్ వేసి పసుపు వేసి అలికి ఇలా బియ్యం పిండితో ముగ్గులు పెట్టుకున్నాను అనమాట. చిన్న మందిరం కాబట్టి నాకు ఎక్కువ ముగ్గులు వేసుకోవడానికి రాదు. ఇంకా అమ్మవారి విగ్రహాలని అమ్మవారి ఫొటోస్ని మాత్రం ఏం తీయను, విగ్రహాలను మాత్రమే తీసుకుంటా, విగ్రహాలని అభిషేకం చేసుకుంటా. ఫొటోస్ని అయితే ఇంకా పున్నం రోజు తీస్తాను అనమాట. ఈరోజు ఎల్లమ్మ తల్లికి కూడా వేపాకు తీసుకొచ్చి పెడదాం. నిన్న వర్షం పడింది, బాగా ఫ్రెష్గా ఉంటుంది, తీసుకొచ్చి పెడదాము. వేపాకు కూడా పెట్టాలనుకుంటున్నా. అమ్మలందరూ సిద్ధం అన్నమాట, అభిషేకానికి రెడీగా కూర్చున్నారు. ఇంకా అమ్మలకి అభిషేకం చేయాలి. కుంకుమతోని పసుపుతోని గంధంతోని చేసుకుంటానండి నేను ఎక్కువ అమ్మకి. పాలు దొరకటం లేదు కాబట్టి. ఇంకా సంతోషిమాత పాటలు పెట్టుకొని పాటలు పాడుకుంటూ అమ్మకి అభిషేకం చేసుకుంటాను అనమాట. మా అమ్మ బంగారు తల్లి సంతోషిమాత, చల్లగా చూడమ్మ అందరినీ, అమ్మ లక్ష్మీ అమ్మ కామాక్షి అందరినీ ఇలా కూర్చోబెట్టుకొని చూసుకుంటే నాకైతే ఫ్రైడే వచ్చిందంటే పండగ చేసుకున్నంత ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మకి అభిషేకం చేస్తాను కాబట్టి.
ఫ్రైడే రోజు సంతోషిమాత పాటలు వింటాను, లలితమ్మ పాటలు వింటాను, అట్లా అమ్మవారి పాటలు పెట్టుకుంటూ వినుకుంటూ పూజ చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి నేను అమ్మకు అభిషేకం చేసే నీళ్ళల్లో మాత్రం కుంకుమ, పసుపు, గంధము, అక్షితలు, పూలు, తర్వాత సెంటు, అమ్మకు అదేమంటారు లావెండర్ సెంట్ పర్ఫ్యూమ్ కూడా వేస్తానన్నమాట. వేసి ఆ నీళ్ళల్లో గంగమ్మ తల్లిని ఆవాహన చేసి అమ్మకు నమస్కరించుకొని ఆ తర్వాత ఆ నీళ్ళతో నేను అమ్మకు అందరికీ అభిషేకం చేసుకుంటాను. ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి బుజ్జగణపయ్యకి. బుజ్జగణపయ్యకి చేసుకున్న తర్వాతే అమ్మకు అనమాట. ఈరోజు ఏదో ధ్యాసలో ఉండి ఫస్ట్ గ్లాస్ అన్నది అమ్మ పైన వేసేసాను. తర్వాత గుర్తొచ్చింది, అయ్యో నన్ను క్షమించు బొజ్జ గణపయ్య అని చెప్పేసి మళ్ళీ గణపయ్యకే వేసేసాను అనమాట. ఇలా తాంబానం పెట్టుకోవటం వల్ల అందరికీ కూర్చోబెట్టుకొని మంచిగా అభిషేకం చేసుకోవచ్చు. సంతోషి మాతకు మాత్రం లాస్ట్ అభిషేకం చేసుకుంటా, ఎందుకంటే అమ్మ విగ్రహం వచ్చేసి మెట్ అదేమంటారు పాస్టా ప్యారసా ఏమంటారు కదా, సో అది అనమాట. నాకు ఇట్లా అమ్మవారి విగ్రహం దొరకట్లేదు అనమాట సంతోషి మాతమ్మది. ఒకవేళ సంతోషి మాతమ్మ అలా దొరికితే కూడా తీసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి వినాయకుడికి మంచినీళ్ళతో, మనం ఏ గంగ నీళ్ళల్లో పూజ అయితే చేసుకున్నామో ఆ గంగ నీళ్ళతో అభిషేకం చేసుకొని ఆ తర్వాత కుంకుమ పసుపు నీళ్ళు, సపరేట్ గంధం నీళ్ళు ఇలా అభిషేకం చేసుకుంటాను అనమాట అందరికీ కూడా. ఇక్కడ నేను నీళ్ళు పోస్తున్నా అమ్మ మీద పడతలేవు అనుకుంటున్నారేమో, నేను కింద ఉండి లక్ష్మీ అమ్మ పోస్తున్నా అనమాట, అందుకని మీకు కనిపించట్లేదు. తర్వాత ఇక్కడ అమ్మ నాన్నకు ఇద్దరికీ కూడా అభిషేకం చేసుకుంటున్నా. చిన్నప్పటి నుంచి నేను నాన్నతో ఎక్కువనే ఉండేదాన్ని, కానీ ఈ మధ్య నాకు అర్థమైంది ఏంటంటే అప్పుడు ఎక్కువ నాన్నతో ఉన్నాను, ఈ మధ్య నేను నాన్నతో ఉండట్లేదు అని చెప్పేసి. చిన్నప్పుడు కార్తీక మాసం వచ్చిందంటే చాలు శివుడి గుడిలోనే ఉండేవాళ్ళము, శివయ్యకి నీళ్ళు పోసేవాళ్ళము, శివుడి దగ్గర ఎక్కువ మొక్కేవాళ్ళము, ఒక్క పొద్దులు ఉండేవాళ్ళం, అలా చేసేవాళ్ళము. ఈ మధ్య నాకు గుడికి వెళ్ళడానికి కుదరకనో అది ఏమో తెలియదు కానీ చాలా తక్కువ అయిపోయింది. ఇంకా అమ్మ నాన్నని ఇద్దరిని ఇంట్లోనే పెట్టుకొని పూజలు అయితే చేసుకుంటున్నాను. ఈరోజు కన్నయ్యకు కూడా అభిషేకం చేసేసానండి. కన్నయ్య కర్నూలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఈరోజే అనమాట కన్నయ్యకి స్నానం. ఎందుకంటే కన్నయ్యను కడుగుతుంటే ఈ కాపర్ కలర్ అన్నది ఉంది కదా, అది పొయ్యి తెల్లగా అయిపోతున్నాడు. ఆ కాపర్ కలర్లో ఉన్నందుకే బాగున్నాడని తీసుకున్నా నేను. ఇంకా అది ఒరిజినల్గా కానట్టుందండి. అభిషేకాలు కన్నయ్యకి స్నానం చేయించినా కూడా కలర్ అన్నది పోయి తెల్లగా అయిపోతున్నాడు అనమాట. మామూలుగా అయితే మనం కంచు విగ్రహాలు అమ్మవారివి ఇప్పుడు కామాక్షమ్మకి మనం అభిషేకం చేసి కడిగామంటే నీట్గా పచ్చగా వస్తుందమ్మ, కానీ కన్నయ్య అలా రావట్లేదు. ఇప్పుడైతే ఇంకా పువ్వులు అయితే పెట్టాను, వేపాకు తీసుకొచ్చి పెడదాం అనిపించింది. పూజ చేస్తూ ఉంటే నాకు ఒకటేటు మనసులో అదే అనిపించింది అనమాట. అంటే అమ్మ నా మనసులో నుంచి చెప్తూ ఉందన్నమాట, నాకు ఈరోజు వేపాకు తెచ్చిపెట్టు అని చెప్పేసి. సరే అమ్మ నువ్వు అంతగా చెప్తే నేను తెచ్చిపెట్టకుండా ఉంటానా చెప్పు, నువ్వు అడగడము, నేను చేయకపోవటమా, అది నాకు చేతనైన పని. నాకు చేతగాని పని నువ్వు చెప్పవు, నేను చేయలేను అని నా మనసులో అనుకొని పువ్వులతో అలంకరణ చేసిన తర్వాత మిద్దె పైనకి వెళ్తే మాకు వేపాకు బాగా అందుతుందండి. పైనకి పెద్దగా వచ్చింది చెట్టు. ఆ చెట్టుదే తెస్తాను నేను మ్యాక్సిమం, ఎందుకంటే అక్కడ తప్ప నాకు ఇంకా ఎక్కడా కూడా అందదు. ఈడైతే ఈజీగా అందుతుంది. అందుకు నేను వేపాకు పెట్టాలి అమ్మకంటే ఖచ్చితంగా మిద్దె మీదకి వెళ్తాను. చూసారా కొమ్మలు ఎంత కిందకు వచ్చినాయో. కొంచెము ఒకవేళ అందకున్నా ఇక్కడ ఒకటి అది ఉంటుంది సైకిల్ తొక్కేది, దాని మీద నిలబడినా అంటే కూడా అందుతుంది. అదేనండి, లావు అయితే తగ్గుతాం కదా, అది దాన్ని ఏమంటారో నాకు తెలియదు, అందుకే సైకిల్ తొక్కేది అంటున్నాను అనమాట. చూసానా, బాగా కొమ్మలు అయితే కిందికే ఉంటుందండి మోస్ట్లీ, నాకు అందుతాయి. నాకు ఎంత కొమ్మ ఎంత వేపాకు కావాలన్నా అంత తెంచుకొచ్చుకుంటుంటాను, పెడుతుంటాను అప్పటికప్పుడు ఫ్రెష్గా. అందులోనూ నిన్నటి నుంచి వర్షం పడుతుంది కదా పొద్దున్న వరకు, ఆకులు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి. కొమ్మలపైన ఇంత కూడా దుమ్ము లేదు, ఏం లేదు, భలే అనిపించింది ఫ్రెష్గా. అందుకని చెప్పేసి దండిగా తీసుకున్నా. ఇంకా కిందికి వస్తూ ఉంటే ఈరోజు నాకు మర్మం కనిపించింది మిద్దె పైన. అక్క పూల మొక్కలు వేసింది, కాకపోతే నేను ఈ మర్మం ఎప్పుడు చూడలే, గుర్తులేదేమో నేను చూసినా కూడా. ఇది బాగుంటుంది అమ్మకు పెడితే మంచి సువాసన ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం తెంచుకున్నా అనమాట. ఈరోజు అమ్మకు పెడదాము అని చెప్పేసి. ఎంత ఫ్రెష్గా ఉంది కదా వానలు పడినందుకు. నాకు మొక్కలు ఇట్లా పెంచాలంటే ఇష్టము, పువ్వులు రోజు ఫ్రెష్గా అప్పటికప్పుడు తెంచి అమ్మకు పెట్టాలంటే ఇష్టం. కానీ మాకు ఇక్కడ పూలు పెంచడా పూల మొక్కలు పెంచడానికి అసలు లేదన్నమాట ప్లేస్. కుండ్లు తెచ్చి పెట్టుకున్నా కూడా కింద ఎండ రాదు కాబట్టి బతకవు అని చెప్పేసి నేను తెచ్చుకోవట్లేదు. కానీ నా డ్రీమ్ ఎప్పటికి నెరవేరుస్తుందో ఏమో కానీ అమ్మ, నేను మంచి మంచి పూల మొక్కలు వేసుకొని అప్పటికప్పుడు పూలు తెంచుకొని అమ్మకి పూలమాలలు పూలు పెట్టి పూజ చేసుకోవాలన్నది నా కల. ఏదో రోజు ఖచ్చితంగా మా అమ్మ ఆ కోరిక అయితే తీరుస్తుంది. అలాగే మంచిగా పండ్లు ఫ్రెష్గా ఉండేటటువంటి పండ్లు మనమే మనం కోసి మన అమ్మకు పెడితే ఎంత ఆనందంగా ఉంటుంది కదా. ఇంకా కన్నయ్యకి వేసే మాల ఎప్పుడూ ఉంటుందండి ఇది. ఇది ఈరోజు కొంచెం కడిగాను అనమాట, దుమ్ము పట్టినట్టుగా ఉంటే. ఇంకా మర్మం తీసుకొచ్చాను కదా, ఆ మర్మం కూడా కన్నయ్యకి మాటలు చెప్పుకుంటూ బుజ్జి కన్నయ్య, చిన్న కన్నయ్య, చిట్టి కన్నయ్య అనుకుంటూ మర్మం పెడుతున్నాను. ఇంకా పువ్వులు నిన్న రెండు మూరలే తీసుకున్నా, కన్నయ్యకి సరిపోవులే రేపు తెప్పిస్తానులే కన్నయ్య అని చెప్పేసి చెప్పేసి అనుకుంటూ ఇంట్లో అమ్మకు పెట్టానా. ఇట్లా సాగదీసేసరికి పువ్వులు కొంచెం పెద్దగానే వచ్చింది. కన్నయ్య కూడా కొంచెం వేశాను, ఆయన నాకు లేకుండా నువ్వు ఎలా పెడతావు అని చెప్పేసి ఆయన కూడా పెట్టించుకున్నాడు అనమాట. స్నానం చేపించి బొట్లు పెట్టింటే ఎంత ముద్దుగా ఉన్నాడో మా కన్నయ్య. చూసారా ఎంత బాగా నవ్వుతున్నాడో.
ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. వేపాకు తీసుకొచ్చి మర్వం కూడా పెట్టాను అనమాట అమ్మ దగ్గర, కామాక్షి అమ్మ దగ్గర, సంతోషి అమ్మ దగ్గర, అలాగే లక్ష్మీ అమ్మ దగ్గర పెట్టాను. కొంచెం కొంచెం తీసుకొచ్చి పెట్టాను. భలే వాసన ఉంటుందండి ఇది. వేపాకు పెట్టిన తర్వాత అమ్మ సాక్షాత్తు ఇంట్లో కూర్చొని చూస్తుందిరా నాకు వెళ్ళి అన్నంత ఆనందం అనిపించింది నాకైతే. నిన్న రాత్రి వరకు కూడా నేను వంటింట్లోకి వెళ్ళినా అంటే ఖచ్చితంగా అమ్మని చూడండి ఉండను నేను. అమ్మ వైపు ఒక చూపు ఉంటుంది, నేను చేసే పని వైపు ఒక చూపు ఉంటుంది అనమాట. కానీ నిన్న మాత్రం ఎన్నిసార్లు వెళ్ళింటే అన్నిసార్లు అమ్మని చూస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్తున్నా.
మన స్టూడెంట్ ముబీనా వాళ్ళది గృహప్రవేశం, అలాగే కూతుర్ది చెవులు కుడుతున్నారనమాట. సో ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము, వెళ్దాం పదండి. స్కూటీ మీద వెళ్తున్నాం. ఫస్ట్ టైం ఆత్మకూరుకి, ఎప్పుడు వెళ్ళలేదు. సో ఈరోజు ట్రై చేస్తున్నాము. ఇప్పుడు బయలుదేరితే కూడా మేము వెళ్ళేసరికి గంట గంటన్నర అవుతుంది అనుకుంటా. బాగానే లేట్ అయిపోయింది ఈరోజు. కొంచెం లక్ష్మి రానందుకు పనంతా చేసుకునేసరికి లేట్ అయింది. పోదాం పదండి.
ఫస్ట్ టైం ఆత్మకూరుకి స్కూటీ పైన, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. యాక్చువల్గా బస్కి వెళ్దాం అనుకున్నాను నేను. ఈరోజు పూజ నాకు ఎంత లేట్ అయిపోతుందంటే, ఎంత తొందరగా స్టార్ట్ చేసినా కూడా నాకు పన్నెండు అవుతుందండి, ఈజీగా పన్నెండు అయిపోతుంది. అమ్మకు పూజ చేసుకొని, కుంకుమార్చన చేసుకొని, అమ్మ కథ చదువుకొని, అష్టోత్తరం చదువుకొని, లలిత చదువుకొని, ఖడ్గమాల స్తోత్రం చదువుకొని చేసేసరికి ఖచ్చితంగా పన్నెండు అవుతుంది. ఎంత పొద్దుగలగా స్టార్ట్ చేసినా ఆ టైం అయిపోతుంది. ఇంకా ఆ టైంకి మేము బస్ స్టాండ్కి వెళ్తే బస్సులు లేవనుకోండి, ఇంకా లేట్ అయిపోతుంది. అంటే one and half hour journey అనమాట మాకు ఆత్మకూరుకి. కాబట్టి నేను ఈరోజు ఫస్ట్ టైం సరే ఇంక ఏమైతే ఏమైంది ధైర్యం చేయాలి. చాలామంది స్కూటీల మీదనే ఆడపిల్లలు వెళ్ళి వీడియోస్ చేస్తున్నారు కదా, మనం ఈ ఒక్కరోజు పోలేకుంటే ఎట్లా, ఖచ్చితంగా పోదాం, ట్రై చేద్దాం మనం కూడా అనిపించి ట్రై చేశాను. సక్సెస్ఫుల్గా వెళ్ళేసి వచ్చేసామన్నమాట. నేను నా కూతురు ఇద్దరం వెళ్తున్నాం. యాక్చువల్గా నేను జగన్ వెళ్ళాలి అనుకున్నాం అనమాట ఫస్ట్ స్కూటీ పైన. కాకపోతే షాప్లో ఇబ్బంది అవుతుంది, తులసి మేనేజ్ చేస్తుందో లేదో అని చెప్పేసి మళ్ళీ అందులోనూ ఆడపిల్లల ఫంక్షన్కి మగపిల్లోని ఎందుకులే పిలుచుకొని పోవడం అని నేను తులసి ఇద్దరం బయలుదేరామన్నమాట. వానలు పడటం వల్ల ఎక్కడ చూడు నీళ్లున్నాయి, భూమి మొత్తం చల్లగా ఉందన్నమాట. నేను వెళ్ళేసరికి పిల్లలందరూ ఎంతో ముద్దు ముద్దుగా కొప్పులు కట్టుకున్నారంటే అందరికీ కొప్పులు కట్టారు, కొప్పుల చుట్టూ పువ్వులు కట్టారండి. ఇప్పుడు ఈ పిల్లలకి అనమాట చెవులో కుట్టే ఫంక్షన్. సో వాళ్ళమ్మ బిజీ బిజీగా ఉందన్నమాట గెస్టులను చూసుకోవటంలో. మేము వెళ్ళగానే మమ్మల్ని పలకరించి మేమైతే ఒక చోట కూర్చున్నాము. కూర్చున్నాక ఇంకా వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. పిల్లల్ని చూడండి, కొప్పులు ఎంత ముద్దుగా కట్టుకున్నారో, అందరికీ కొప్పులు కట్టి పువ్వులు పెట్టారు. ఈ బంగారు తల్లి అయితే నాకెళ్ళి చూస్తుంది నవ్వుతుంది, నాకెళ్ళి చూస్తుంది నవ్వుతుంది, నేను పలకరించే కొద్దీ నవ్వుతుంది అనమాట. ఇంక ఇట్లయితే కాదులే అని చెప్పేసి తనని నేను ఎత్తుకొని కూర్చుంటే ఎంత బాగా వచ్చి కూర్చుందో. నాకు ఈ పాపను ఎత్తుకున్నంతసేపు సంతోషి మాతనే గుర్తుకొచ్చిందండి. అమ్మనే నాకెళ్ళి చూసినట్టు నవ్వినట్టు అనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకో తెలియదు కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాననమాట నేనైతే. ఇంక ఈరోజు ఫ్రైడే, నేను నాన్ వెజ్ కానివ్వండి, బయట ఫుడ్ కానీ ఏది తినననమాట. సో అందుకు నా కోసం అని చెప్పేసి పాపం తను స్వీట్ అయితే ఇచ్చింది. డబుల్ కా మీఠా ముస్లిమ్స్ సూపర్గా చేస్తారు కదా, చాలా బాగుంది. ఈ జీడి అదేమంటారు బాదం పప్పు నములుతూ ఉంటే అసలు ఎంత టేస్ట్ వచ్చిందంటే అంత టేస్ట్ వచ్చిందనమాట. ఇంకా తర్వాత తనకి గిఫ్ట్ ఇచ్చేసేసి బయలుదేరాం. ఎందుకు అనుకుంటున్నారా అంత ఫాస్ట్గా బయలుదేరామన్నది? మోడం చూసారా ఎలా ఉందో, పొద్దున్నుంచి క్లైమేట్ ఇలాగే ఉందన్నమాట. నేను కనుక లేట్ చేశాను అనుకోండి, వర్షం కనుక మమ్మల్ని మధ్యలో చిక్కించుకుందా, ముందే మాకు కొత్త ప్లేస్, I mean అదే ఈ దారి కొత్త అనమాట. ఈ దారిలో నేను ఇరుక్కుపోయానంటే కష్టం అవుతుందని వెళ్ళాను. ఒక పది నిమిషాలు అలా కూర్చున్నాము. తను స్వీట్ ఇచ్చింది, తిన్నాము, గిఫ్ట్ ఇచ్చేసాము, వచ్చేసాము. వర్షం పడి పడి నీళ్లు చూసారా, ఇక్కడైతే మామిడి తోట మొత్తం మునిగిపోయిందండి. మొత్తం మామిడి తోటలో ఇక్కడ చూసారా మొత్తం కూడా నీళ్ళే, ఎక్కడ భూమి కనిపించట్లేదు అనమాట. చెట్లకైతే పండ్లేమీ లేవు కానీ నీళ్ళైతే మాత్రం మామూలుగా లేవు. అంత పెద్ద వర్షం కురిసింది అనుకుంటా నిన్న రాత్రి. మాకైతే ఇంట్లో ఉంటాం కదా, ఎంతసేపున్నా చిన్న చిన్న చినుకులు కనిపిస్తాయి తప్పితే ఎంత పెద్ద వాన పడింది అన్నది మాకు తెలియదు. ఇట్లా బయటకు వస్తే కదా తెలిసేది. ఎప్పుడు బయట ప్రపంచంలోకి రావాలన్నా ఏదో ఒకటి ఉంటుంది తలకాయ నొప్పి నాకు. సో ఇంక ఇక్కడ వచ్చే దారిలో గుళ్ళు ఉన్నాయి, చాలా గుళ్ళు కనిపించినాయి మాకు. ఈ దారిలో ఫస్ట్ టైం వచ్చిన, అంటే ఎప్పుడు వచ్చినా బస్సులో వస్తాము, బండి మీద రావడం ఫస్ట్ టైం అనమాట. బస్సులో వచ్చినప్పుడు అంతగా గమనించలేదు. ఇంక ఇంటికి వచ్చేసరికి నాలుగైందండి. బండి మీద పొయ్యి వచ్చేసరికి చుక్కలు కనిపించినాయి నాకైతే. అస్సలు విపరీతమైన పెయిన్ వచ్చింది నాకు. అంతసేపు నిజంగా బండ్లు ఎట్లా నడుపుతారా దేవుడా అనిపించింది. మామూలు పెయిన్ రాలేదు నాకైతే. ఇంకా వచ్చి ఫస్ట్ ఒక గంట అయితే రెస్ట్ తీసుకున్నాను. తర్వాత లేచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పూజ చేసుకొని ఒకేసారి ఈవినింగ్ నేను ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయిందనమాట. సిక్స్ థర్టీకి వచ్చేలోపు కస్టమర్స్ వచ్చారు. సో కస్టమర్స్కి బంచెస్ కావాలంట. ఇవి వచ్చేసి యాంటిక్ బంచెస్ అండి, కలర్ అస్సలు పోదు. మీరు ఈ బంచెస్తో కనుక మగ్గం వర్క్ ట్రైనింగ్ నేర్చుకున్నా, మీరు వర్క్ వేసి ఇచ్చిన కస్టమర్కి కూడా ఫుల్ సాటిస్ఫై అవుతారు. ఎందుకంటే ఏది కూడా కలర్ పోదన్నమాట. యాక్చువల్లీ వాళ్ళు గోల్డ్ కలర్ బీడ్స్ అయితే అడిగారు, అవి వేసాను. అవి వేసిన తర్వాత మళ్ళీ మాకు ఈ డిజైన్కి సంబంధించి అని ఒక డిజైన్ అయితే చూపించారనమాట. ఆ డిజైన్ చూపించిన తర్వాత ఆ డిజైన్కి సంబంధించినవి ఇచ్చింటే వీళ్ళు ఈ బంచెస్ కలర్ పోతాయి అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది అస్సలు కలర్ పోదండి, మీరు హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు అని చెప్పిన తర్వాత వాళ్ళు మాకు కావాలి అని చెప్పేసి అవి తీసుకున్నారనమాట.
ఈ మధ్య చాలా తక్కువైంది కదా మీకు మెటీరియల్స్ అవి చూపించటం. అప్పుడు నేను వర్క్ చేస్తుంటిని కాబట్టి చూపించేదాన్ని, ఏవి కొత్తగా వస్తే అవి. ఈ మధ్య నేను వర్క్ చేయట్లేదు కదా, ఎంతసేపు ఉన్నా నేను చేసే వర్క్నే చూపిస్తున్నా, పనినే చూపిస్తున్నాను. ఏం చేస్తామండి, హెల్త్ అన్నది బాగా డిసప్పాయింట్ చేసేసింది అనమాట. నాకు ఇష్టమైన వర్క్ని నేను చేయలేకపోతున్నాను, తప్పదు కదా, ఏం చేయలేం దీనికి. సో మనం మళ్ళీ వర్క్ కనుక స్టార్ట్ చేస్తే తప్పకుండా నేను మీకు మెటీరియల్స్ నేను ఏమేమి యూజ్ చేస్తాను ఏంటి అన్నది తప్పకుండా చూపిస్తాను నేను మీకు. సో ఇప్పుడైతే వీళ్ళకి బంచెస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఈ బంచెస్ వచ్చేసి ఒకటొకటి ఒక్కొక్క రేట్ ఉంటుంది. స్మాల్ సైజు, మీడియం సైజు, నా ఫోర్ సైజు, ఇలా రకరకాల సైజెస్ అయితే ఉంటాయన్నమాట. సైజుని బట్టి అమౌంట్ ఉంటుంది, అన్నీ ఒకే రేట్స్ ఉండవు. అలా అని చెప్పేసి సైజెస్ కూడా ఒకేలాగా ఉండవు అన్నమాట. సో వచ్చిన తర్వాత కస్టమర్స్ని చూసుకొని ఇంకా కొంచెం బ్లౌజ్లు అవైతే ఏం పెట్టలేదులేండి నిన్న, ఎందుకంటే నిన్న వెళ్ళొచ్చేసరికి నాకు చాలా టైర్డ్ అనిగా అనిపించింది. ఇంకా వాళ్ళ కస్టమర్కి ఇచ్చిన తర్వాత కస్టమర్స్ వస్తుంటే చూసుకుంటూ కూర్చుండిపోయాను. ఇదండి ఈరోజు వీడియో.